యానం నియోజకవర్గంలో ప్రతి నెల ప్రజలకు ఉచితంగా అందించే బియ్యం అతి త్వరలో ఇవ్వడం జరుగుతుందని పుదుచ్చేరి ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అన్నారు ఇటీవల ఉచిత బియ్యంకు సంబంధించి పుదుచ్చేరి ముఖ్యమంత్రి సివిల్ సప్లై కార్యదర్శి ముత్తంకు ఇచ్చిన వినతి పత్రం మేరకు జూన్ నుండి వచ్చే ఏప్రిల్ వరకు మంజూరు చేయడం జరిగిందని వాటికి సంబంధించిన వివరాలను మల్లాడి వివరించారు గత నెలల నుంచి ముఖ్యంగా ఎనభై ఎనిమిది పర్సెంట్ రైస్ వంద మందిలో ఎనభై ఎనిమిది మందికి మాత్రమే రైస్ ఇస్తూ ఉన్నారు అందులో ముఖ్యంగా గవర్నమెంట్ సర్వెంట్స్ ఎవరైతే రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తప్పించి మిగతా వాళ్ళు ఎనభై ఎనిమిది పర్సెంట్ ఇస్తున్నారు ముఖ్యంగా ఇవ్వాల్సింది ఉంటే పదిహేను వేల రెండు వందల మందికి రేషన్ ఇవ్వాలి అందులో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే నెలకి రెండు వందల ముప్పై టన్నులు మెట్రిక్ టన్నులు ఇస్తుంటే నేను కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ని సివిల్ సప్లై డిపార్ట్మెంట్ తోటి అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టి ఎందుకు మీరు ఇవ్వట్లేదని అంటే మాకు ఇచ్చే ఇదిలో ఎనభై ఎనిమిది పర్ పర్సెంట్ ఇస్తున్నారు మిగతా పన్నెండు పర్సెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్పారు ఎవరు ఫస్ట్ కమ్ ఫస్ట్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఇస్తున్నారు మిగతా వాళ్ళకి లేదు ఇప్పటి మే వరకే రైస్ ఇచ్చారు జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ మళ్ళా అక్టోబర్ ఐదు నెలలు పెండింగ్ ఉంది ఈ ఐదు నెలలు కూడా ఇప్పుడు ప్రభుత్వం టెండర్ కాల్ చేసి ఫైనల్ చేసి ఈ నెలలో ఇవ్వడానికి రెడీ అవుతుంది రెడీ అవుతుంది దీంతో వందకు వంద పర్సెంటు మీరు ఇవ్వాలి ఆ ఉద్యోగస్తులు పర్మనెంట్ ఉద్యోగస్తులకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టిబడి తప్ప మిగతా రైస్ అందరికి ఇవ్వాలని చెప్పేసి సివిల్ సప్లై మినిస్టర్ కమ్ సీఎం గారికి అలాగే సివిల్ సప్లై సెక్రటరీ మొత్తం గారికి నేను ఒక రికమెండేషన్ ఇచ్చున్నా ఆ రికమెండేషన్ బేస్ చేసి యానానికి వంద పర్సెంట్ వందకి వంద పర్సెంట్ అంటే ఉద్యోగస్తుల్ని ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా జూన్ ఒకటో తారీఖు నుంచి లాస్ట్ జూన్ ఒకటి నుంచి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మే ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వాళ్ళకి ఇప్పుడు ఇచ్చేటప్పుడు జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్తో కలిపి రైసు అందరికీ కూడా ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది దీనికి ఇప్పుడు రెండు వందల ముప్పై రెండు మెట్రిక్ టన్నుల నుంచి రెండు వందల అరవై మూడు మెట్రిక్ టన్నులు చేయడం జరిగింది అందుకని ప్రజలారా మీరు ఎవరు కూడా రైస్ ఇవ్వకపోతే ఆ రేషన్ షాప్ దగ్గరికి కానీ లేదా సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి కానీ కోఆపరేటివ్కి సంబంధించిన డిపార్ట్మెంట్కి కానీ వెళ్ళి చెప్తే ఎవరు కూడా నో అని చెప్పడానికి ఎటువంటి అవకాశం లేదు ఎందుకంటే వంద వందలో ఎనభై ఎనిమిది మందికి ఇచ్చి పన్నెండు మందికి ఇవ్వకపోవడం వల్ల ఆ పన్నెండు మంది కూడా వీళ్ళకి రాలేదు వాళ్ళు రాలేదు వీళ్ళకి ఇచ్చేసాం వాళ్ళకి ఇచ్చామని చెప్పారు ఇప్పుడు వంద వంద పర్సెంట్ కాబట్టి ఏ ఒక్కరికి కూడా లేదని చెప్పడానికి ఒకరోజు లేటుగా వెళ్ళినా కూడా లేదని చెప్పడానికి అవకాశం లేదు అందుకని ప్రజలకి వంద వంద పర్సెంట్ ఇచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా సివిల్ సప్లై సెక్రటరీ మొత్తమ్మ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు